జై శ్రీమన్నారాయణ. బీపీసీ న్యూస్కి స్వాగతం. నేను మీ కిషోర్. భీమిలీలో జగన్నాథ స్వామి వారి కళ్యాణ రథోత్సవాలు జూలై 6వ తేదీ నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు 17వ తేదీ వరకు కొనసాగుతాయి. ఆంధ్ర రాష్ట్రంలోనే ఎంతో పురాతన చరిత్ర కలిగిన భీమిలి జగన్నాథ స్వామి వారి ఆలయానికి సంబంధించిన విశేషాలు, ప్రాధాన్యత గురించి బీపీసీ అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. భక్తజనులు యావన్మంది ఈ జగన్నాథ సుభద్రా బలభద్ర సహిత జగన్నాథ స్వామి వారి ఈ రథోత్సవ వేడుకలు సనాతనమైనటువంటి ధర్మం. ఈ ధర్మాలను అనుసరించి మనం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా ఈ రథయాత్ర అంటే ఏంటి, ఈ రథయాత్ర ఏ విధంగా సాగుతుంది, అసలు ఈ కార్యక్రమాలు సనాతనంగా ఏ విధంగా జరుగుతున్నాయి అనేటువంటి విషయాల్ని నేను మీకు ఒక క్షుణ్ణంగా క్లుప్తంగా చెప్తాను. ఈ రథయాత్రలో భాగంగా మొట్టమొదట సుభద్రా బలభద్ర సహిత జగన్నాథ స్వామి వారికి జ్యేష్ఠ పౌర్ణమి రోజు స్వామివారికి అభిషేకములతో ప్రారంభమై ఆ తదుపరి కాలంలో స్వామికి కళా విసర్జన చేసి స్వామి కళల్ని కలసలోకి ఆవాహనం చేసి పక్షము రోజులు అనగా 15 రోజుల తర్వాత ఆ స్వామిని మళ్ళీ ఏ దారువుల్లో అయితే ఆ స్వామి కొలువుదీరి ఉన్నారో ఆ స్వామిని మళ్ళీ కళల్ని ఆవిష్కరింపజేసినటువంటి రోజు నేత్రోత్సవం. అంటే నేత్రోత్సవం అంటే ఏంటి అంటే ఆ పక్షం రోజుల తర్వాత ఆ శ్రీమన్నారాయణుడే, ఆ వైకుంఠ నారాయణుడే ఈ భూమి మీదకి వచ్చినటువంటి రోజు కన్నుల పండుగ అని చెప్తాం. అంటే సుభద్రాదేవిని కాపాడటం కోసం ఆ స్వామి భూమి మీదకి వస్తాడు. సుభద్రాదేవి అంటే భూదేవి. ఆ భూదేవిని కాపాడడం కోసం ఎప్పుడైతే ఆ స్వామి ఈ భూమి మీద అడుగు పెడతాడో అదే కన్నుల పండుగ, నేత్రోత్సవం అని చెప్తాం. ఆ నేత్రోత్సవం రోజుని స్వామికి కళల్ని ఆవాహనం చేసిన తర్వాత ఆ స్వామికి కనుపాపలను దిద్దిన తర్వాత నేరుగా స్వామిని చూడకుండా దర్పణ దర్శనం అనేటువంటిది చేయాలి. ఆ దర్పణ దర్శనం ఎందుకు చేస్తారంటే స్వామిని ఎప్పుడూ కూడా నేరుగా కూడా చూడకూడదు. ఒక పక్కగా నుంచుని స్వామికి చూడడం అనేటువంటిది, దర్శనం చేసుకోవడం అనేటువంటిది అత్యంత ఆవశ్యకత ఉంటుంది. తదుపరి కాలంలో ఆ స్వామిని ఎప్పుడైతే నేత్రోత్సవం దర్పణ దర్శనం చేస్తామో నేరుగా ఆ తర్వాత స్వామిని చూడడం అనేటువంటిది సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఒక ధర్మం. తదుపరి కాలంలో ఆ నేత్రోత్సవానంతరం స్వామికి కళ్యాణం అనేటువంటిది ఆ భూమి మీదకి వచ్చాడు కనుక ఆ సుభద్రాదేవిని పరిరక్షించడం కోసం ఎప్పుడైతే వచ్చాడో ఆ సుభద్రా జగన్నాథుల కళ్యాణం అనేటువంటిది ఇక్కడ చేసుకున్న తర్వాత స్వామి శోభాయాత్రను చేస్తారు. అదే తొలి రథోత్సవంగా మనకు చెప్తారు విధియ రోజుని, ఆషాఢ విధియ రోజుని. ఆ స్వామి అలా ఇంద్రద్యుమ్నంలోకి వచ్చి స్వామి ఇక్కడ కొలువుదీరుతారు. కొలువుదీరిన అనంతరం స్వామికి ఇక్కడ దశావతారాలని కూడా ఆ స్వామి సుభద్రాదేవికి చూపిస్తారట. నేనే ఈ సృష్టిలో ఆది అంత్యము అన్నీ కూడా నేనే ఉన్నాను అని చెప్తూ ఆయన యొక్క అవతార రూపాలని చెప్తారు. మొట్టమొదట వేదనారాయణుడిగా స్వామి కొలువై తీరి ఉన్నారు. వేదనారాయణుడు అవతారం అంటే ఏంటి అని చాలామందికి సందేహం ఉండొచ్చు. వేదనారాయణుడు అంటే ఈ సర్వ సృష్టికి వేదమే మూలం. ఆ వేదానికి మూలమైనటువంటి నారాయణుడే ఈయన. వేద అవతారం ఎత్తిన తర్వాత తదుపరి కాలంలో స్వామి మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం ఇట్లా ఈ దశావతారాలని మనకు చూపెడుతూ ఉంటారు. అందులో వేదాలని పరిరక్షించడం, భూమిని పరిరక్షించడం, ఈ వేదాలను కాపాడుతూ భూమిని కూడా పరిరక్షించడం అనేటువంటిది ఆ స్వామి తాలూకా లీలల్లో భాగం. ఆ భాగాన్నే ఈ దశావతారాలుగా మనం ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది. ఇది అనూచానంగా వస్తున్నటువంటిది, సనాతనమైనటువంటిది. ఈ ధర్మాలని మనం పాటిస్తున్నాం గనక నేటికి కూడా ఈ కార్యక్రమం ఈ విధంగా విరాజిల్లుతూ 10 మందికి కూడా ఈ ఆవశ్యకత, వేదం తాలూకా ఆవశ్యకత, అట్లానే ఈ భూమి తాలూకా ప్రకృతిని కూడా ఏ విధంగా గౌరవించాలి అనేటువంటిది ఈ దేవాలయం, ఈ దేవుళ్ళ నుంచే మనం నేర్చుకోవాల్సి వస్తుంది. అందుకు ఈ ఆలయాలు ఉన్నాయని మీకు తెలియజేయబడుతుంది. స్వస్తి.